హలో అండి, welcome to my channel Ammu kitchen and vlogs. ఈ వీడియోలో రెసిపీ వచ్చేసి టమోటా రసము. టమోటా రసం అంటే అందరూ ఇంట్లో చేసుకునేదే కదా, దీంట్లో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? నేను ప్రీవియస్ వీడియోలో ఒక పౌడర్, అదేనండి మసాలా పొడి చేసి పెట్టాను. ఆ మసాలా పొడి మనం ఏ గ్రేవీ కర్రీలైనా, రసము, సాంబారు ఇలా దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు. అది వేయటం వల్ల మనకి బెనిఫిట్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. మిక్స్డ్ గరం మసాలా అని చెప్పేసి మనము బయట ప్యాకెట్స్లో చూస్తాము. మనం ఇంట్లో అయితే దేనికి అదే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. అంటే సాంబార్ పౌడరు, రసం పౌడరు, ఇలా గ్రేవీ కర్రీ అని డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటాము. కానీ ఈ మసాలా అనేది కంప్లీట్గా అన్ని కర్రీలు అంటే రసము, గ్రేవీ కర్రీలు, ఫ్రై, సాంబారు దేనికైనా సరే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే పౌడర్ అండి. రసం అంటేనే పల్చగా చేస్తారండి, అన్నంలో కలుపుకున్నా కూడా అన్నం కనపడుతుంది. కానీ రసం మాత్రం తాగడానికే యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను చేసిన రసం మాత్రం చాలా తిక్కుగా ఉంటుంది. అంటే సాంబార్కి రసానికి మీడియంగా ఉంటుంది. ఇది మిక్సీ వేసిన తర్వాత వాటర్ కలిపి తాలింపు వేసాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది రసం కూడా చాలా పలుచగా ఉంటుంది. కానీ పౌడర్ కలిపిన తర్వాత కొంచెం థిక్నెస్ అనేది వస్తుందండి. ఇది టమాటా రసం కాబట్టి నేను పెప్పర్ యాడ్ చేయలేదు. పెప్పర్ కావాలంటే పెప్పర్ సపరేట్గా వేసుకోవచ్చు. నేను ప్రిపేర్ చేసిన పౌడర్లు అయితే పెప్పర్ యాడ్ చేయలేదండి. మీరు వీడియో పూర్తిగా చూడండి. ఆ వీడియో అనేది లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. రసము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి పొంగొచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పౌడర్ యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మరిగిస్తే మనకి రసం రెడీ అయిపోతుంది. పచ్చి టమోటా వేసాను కాబట్టి నేను టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి మరిగించానండి. లేదంటే ఒక ఫైవ్ మినిట్స్లోనే ఈ రసం రెడీ అయిపోతుంది. నేను చేసిన మిక్స్డ్ మసాలా వల్ల బెనిఫిట్ ఏంటి అంటే మనకి ఇన్స్టెంట్గా అంటే రసము, సాంబారు, చిన్న చిన్న గ్రేవీ కర్రీస్ చేస్తుంటాం కదా, టమోటా గ్రేవీ కర్రీ అని, ఆలు టమోటా, బెండకాయ పులుసు, శాంగడ్ల పులుసు ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. వాటిల్లో కొంతమంది మసాలాలు యూస్ చేస్తూ ఉంటారు. వెల్లుల్లిపాయ అని చెప్పేసి, లేదు ధనియాలు, జీలకర్ర మసాలా అలా వేస్తూ ఉంటారు. అవి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోకుండా మనం ఇలా రెడీ చేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, బయటైనా పెట్టుకోవచ్చు. మసాలాల గురించి మెయిన్గా చెప్పాల్సింది ఒక చిన్న టిప్ ఉందండి. మసాలాలు అంటే స్పైసెస్ ఏవైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టద్దు. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది కదా, నచ్చితే అమ్మో కిచెన్ అండ్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను.